Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సభి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందని మీ పవన్ ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారా? నేను మార్కాపురం వెళ్ళానండి. అక్కడ హెల్త్ క్యాంపు, మన కోచెస్ మీటింగ్ కూడా జరిగిందనమాట. అదంతా మీకు చూపించేస్తాను. అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వచ్చారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరైనా తెలియని వాళ్ళ కోసం నా అడ్రస్, నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ని. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలంటే కాల్ చేయండి. లేదు వీళ్ళలాగా మేము కూడా కోచ్ అవుతాము, కోచ్ మీటింగ్స్ వినాలని ఉంది, మాకు ఇస్తారా అని చాలామంది అడుగుతున్నారు. ఎవరైతే జాయిన్ అవుతారు, మా దగ్గర జాయిన్ అవుతారు, మా కమ్యూనిటీలో జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళకి ఫ్రీ కోచ్ ట్రైనింగ్ సపోర్ట్ ఉంటుందండి. మేము అంటే మీరు మా దగ్గర జాయిన్ అయ్యాక నేను మీ దగ్గరికి కూడా వస్తానన్నమాట. అంటే ఇప్పుడు మీకు ఎక్కడైనా అవసరమైంది, మా సపోర్ట్ అవసరమైంది అనుకుంటే నేను తప్పకుండా వస్తానండి. వచ్చి మీకు హెల్ప్ చేయడం కూడా జరుగుతుంది. ఇలాగే మేము హెల్ప్ చేయడానికి మార్కాపురం వెళ్ళాం. మార్కాపురం మన మీకు తెలుసు కదా, లక్ష్మి గారు నాకు సిక్స్ మంత్స్ బ్యాక్ కోచ్గా వచ్చారు. Why wife and husband ఇద్దరు చేస్తారు వాళ్ళు. లక్ష్మి గారు వచ్చేసి సారు కోనారెడ్డి గారు, వాళ్ళది క్లినిక్ అనమాట. అక్కడ చక్కగా మంచి ఫ్యామిలీ అండి వాళ్ళు అసలు. వాళ్ళ క్లినిక్ రన్ చేసుకుంటూ మనది హెర్బల్ లైఫ్ కూడా చేసుకుంటున్నారు. వాళ్ళకి ఎప్పుడైనా సపోర్ట్ అవసరమైతే ఈ మూడు నెలల్లో నేను త్రీ టైమ్స్ వెళ్ళి వచ్చానండి. చి మూడు నెలలు కాదు, ఆరు నెలల్లో త్రీ టైమ్స్ వెళ్ళి వచ్చాను నేను వాళ్ళ దగ్గరికి. మొన్న వెళ్ళడం మూడోసారి అనమాట. మేము ఖచ్చితంగా సపోర్ట్ చేస్తామండి. నేను జూమ్ క్లాసెస్ ఉంటాయి మాకు డైలీ, మేము ఫోన్లో మాట్లాడుకుంటాం డైలీ. మళ్ళీ ఇలాంటి క్లాసెస్ కూడా వాళ్ళకి అవసరమైంది, అక్కడ మేము చెప్పాల్సిన పరిస్థితి ఉంది, సపోర్ట్ ఉంది అంటే ఖచ్చితంగా వెళ్ళి నేను హెల్ప్ చేస్తారనమాట. మీరు కూడా ఎవరైనా జాయిన్ అవ్వాలి, కోచ్ ఆపర్చునిటీ తీసుకోవాలి, మాకు మీ సపోర్ట్ కావాలి మేడం, మీరు సపోర్ట్ ఇస్తారా అంటే మా పవర్ టీంలో మీరు జాయిన్ అయినట్లయితే మీకు ఖచ్చితంగా సపోర్ట్ దొరుకుతుందండి. మీరు జాయిన్ అవ్వాలనుకుంటే ఏం చేయాలి? ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయాలి. ఇది నా పర్సనల్ నెంబర్ అండి. దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఆ డీటెయిల్స్ ఏంటి, మరి ట్రైనింగ్ సపోర్ట్ ఎలా తీసుకోవాలి, అది ఫ్రీగా ఎలా, ఇవన్నీ నేను చెప్తానండి, డౌట్ ఏం అక్కర్లేదు. తర్వాత మెయిన్ కొంతమంది వెయిట్ లాస్ కోసం నా దగ్గరికి ఎక్కువ మంది వస్తారు. ఇప్పుడు దాకా మన దగ్గర చాలా వందలాది మంది మంచిగా బరువు తగ్గి హ్యాపీగా ఉన్నారండి. మీరు కూడా బరువు తగ్గాలనుకుని వచ్చేవాళ్ళు చాలామంది చెప్తుంది ఏంటంటే కాల్ కలవట్లేదు అనేసి. కాల్ కలవకపోతే డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబరు ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది, నా పేరు. అందులో కూడా నాకు గూగుల్ మ్యాప్స్లో కూడా ఉంటుందన్నమాట, లొకేషన్ అంతా పెట్టే ఉంచాను నేను. చూడండి ఒకసారి. వాట్సాప్లో హాయ్ అని పెట్టి వదిలేయొద్దు. ఫస్ట్ మీ పేరు, హైటు, వెయిటు, మీరు అసలు దేనికోసం వచ్చారు, ఎందుకు అప్రోచ్ అయ్యారు, ఐడి కావాలి, ఆర్ మీరు డీటెయిల్స్ ఏ చెప్పాలనుకుంటే అది ప్రాపర్గా చెప్పండి, రాయండి. లేదు నాకు రాయడం రాదు మేడం, వాయిస్ నోట్ ఇచ్చేసేయండి చక్కగా. వాయిస్ మెసేజ్ ఆప్షన్ ఉంది కదా వాట్సాప్లో, వాయిస్ నోట్ ఇచ్చేయండి. నేను చక్కగా మీకు ఏం హెల్ప్ కావాలంటే దానికి తగ్గట్టు నేను సజెస్ట్ చేస్తానన్నమాట. మా సీనియర్ కోచెస్ కూడా మీకు డైలీ జూమ్లో కనిపిస్తారండి, వాళ్ళ సపోర్ట్ కూడా మీకు దొరుకుతుంది. డైలీ జూమ్లో మీరు ఈ ట్రైనింగ్ సపోర్ట్స్ అన్నీ తీసుకోవచ్చు. లేదు మాకు ఇలా దగ్గరకు వచ్చి సపోర్ట్ కావాలి మేడం అన్నా మేము సపోర్ట్ చేస్తాం, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇక్కడ అక్కడ నేను మన కోచెస్ని జరగడం కోచెస్ని కలవడం జరిగింది. సేమ్ టైం కస్టమర్కి కావాల్సినవి కూడా చెప్పడం జరిగిందనమాట. కస్టమర్లు కోచెస్ ఇద్దరికి కావాల్సినవి చెప్పడం జరిగిందనమాట.
అలా సపోర్ట్ ఉంటుందండి ఖచ్చితంగా మా వైపు నుంచి. మీరు పార్ట్ టైం చేద్దాం అనుకుంటున్నాం, లేదు మేము ఫుల్ టైం చేద్దాం అనుకుంటున్నాం, ఏదైనా సరే ఆడ మగ మనకి ఇంత కలర్ ఉండాలి, అంత కలర్ ఉండాలి, ఇంత ఏమి లేదండి, ఎవరైనా చేసుకోవచ్చు. పద్దెనిమిది ఏళ్ళు దాటినాయి మీకు అనుకుంటే మీరు ఎవరైనా చేసుకోవచ్చండి. స్టూ ఇక్కడ మన స్టూడెంట్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు వచ్చారు, హౌస్ వైఫ్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు వచ్చారు, డాక్టర్స్ వచ్చారు, చాలామంది వ్యవసాయం చేసే వాళ్ళు వచ్చారు, మెకానిక్స్ వచ్చారు, ఒక మేడం టైలర్ అంట టైలర్ వచ్చారు, టీచర్స్ వచ్చారు, రకరకాల రంగంలో వాళ్ళు వచ్చారు. చాలామందికి ఇంకొక డౌట్ ఉంటుంది, వేరే చోట గవర్నమెంట్ జాబ్స్ చేసే వాళ్ళకి చేయకూడదు? చేయొచ్చు. మా టీంలోనే రమ్యశ్రీ గారు ఉన్నారు, తను గవర్నమెంట్ జాబ్ చేస్తారు, తను పార్ట్ టైం హెర్బల్ లైఫ్ చేస్తారు. చాలా మంచి రిజల్ట్స్ ఉన్నాయి మేడం దగ్గర కూడా. పద్దెనిమిది కేజీల పైన తగ్గారు, తగ్గి రిజల్ట్ తీసుకొని. ఇక్కడ ఒకటే ఒకటండి, మనం పక్క వాళ్ళకి హెల్ప్ చేయాలనే ఉద్దేశం ఒక్కటి ఉంటే చాలు. ఒక మంచి ఉద్దేశం, నేను పక్క వాళ్ళకి హెల్ప్ చేయాలి అని ఒక మంచి ఉద్దేశం ఉంటే చాలు, మీరు చాలా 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 ముందుకెళ్ళొచ్చు అనమాట. స్వార్థం లేకుండా చేసే పని అండి ఇది కూడా. నిజమంటే ఇంకా నేను చెప్పిన వర్డ్స్ రావు నాకు. ఈ పనిలో చాలా సాటిస్ఫై ఉంటుంది అనమాట. నాకు చాలా తృప్తిగా అనిపిస్తుంది నా పని చేస్తున్నప్పుడు. ఆ రిజల్ట్స్ చూసినప్పుడు నేను ఇన్ని రిజల్ట్స్ ఇచ్చాను అని ఇంకా చాలా తృప్తిగా ఉంటుంది. ఇంకా ఎక్కువ ఎక్కువ చేయాలి, ఎక్కువ మందికి రిజల్ట్స్ ఇవ్వాలనేది ఒక్కటే నా తపన. నేను ఒక్కదాన్ని చేయలేను కాబట్టి మీరందరూ కూడా నాకు సహకరిస్తే మనం అందరం కలిసి హెల్దీ అండ్ హ్యాపీ ప్రపంచాన్ని సృష్టించాలనేది ఒక మార్గం, ఒక ఈ ఒక మార్గం ద్వారా నేను చెప్తున్నాను. మీరు కూడా జాయిన్ అవ్వాలి అనుకుంటే కాల్ చేయండి. వెయిట్ లాస్ కోసమైనా సరే, కోచ్ ఆపర్చునిటీ కోసమైనా సరే మీరు జాయిన్ అవ్వాలి, ఫ్రీ ట్రైనింగ్ సపోర్ట్ కావాలి, నేనే మీ కోచ్గా కావాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి. బాబా ఆశీస్సులతో మీరు అందరూ బాగుండాలి, నేను బాగుండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకోండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. అదొక్కటే మన మెయిన్ ఎజెండా. హ్యాపీగా అందరం మంచిగా ఉండాలండి. ఓకేనా? కావాలి అంటే కాల్ చేయండి.